అస్సలం అలైకుం, అందరికీ నమస్కారాలు. గౌరవనీయులు పెద్దలు అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి ముఖ్యంగా అనంతపురం ముస్లిం సమాజం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మనకి ఏదైతే రంజాన్లో ఈద్గా నమాజ్ చదివేకి ఈద్గా ఉందో ఆ గ్రౌండ్ని శుభ్రం పడటం జరిగింది అధికారులకి ఆదేశాలించి. చరిత్రలో లేదు, పది రోజుల ముందే ఈద్గా మైదానం మనకి శుభ్రం చేసిన ఘనత మన దగ్గుపాటి ప్రసాద్ అన్నకే దక్కుతుంది. ముస్లింల పక్షపాతి దగ్గుపాటి ప్రసాద్ అన్న ఈ విధంగా ఈరోజు కూడా మాకు తెలిసిపోయిందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్నటి రోజున వైసీపీకి నాకు చెందిన నాయకులు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేమంటే వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్ అంట. వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్ మీద వీళ్ళు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మద్దతు ఇస్తా ఉందని వీరు ఆరోపణలు చేయడం జరుగుతూ ఉంది. నేను సూటిగా అడుగుతా ఉన్నా ఈ వైసీపీ నాయకులకి, చంద్రబాబు నాయుడు గారు క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది, నేను దానికి మద్దతు ఇవ్వను, నేను ముస్లిం సమాజాన్ని తరఫున నేను ఉన్నాను. గతంలో కూడా ఏదైతే కూటమి ప్రభుత్వంలో మేము ఉన్నాం, గతంలో కూడా రెండు వేల పదిహేడులో కూడా మేము బీజేపీతో అలయన్స్ గా ఉన్నాము. ఆ రోజు కూడా త్రిబుల్ తలాక్ తీసుకుని వస్తే వ్యతిరేకం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ భారతదేశంలోనే. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇచ్చినాడు బీజేపీ పార్టీకి త్రిబుల్ తలాక్కి. చంద్రబాబు నాయుడు గారు అలయన్స్ ఉన్నా కూడా వ్యతిరేకం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అది గుర్తు పెట్టుకోవాలి వైసీపీ నాయకులని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ వైసీపీ నాయకులకి నేను సూటిగా అడుగుతున్నా, ఖచ్చితంగా వ్యతిరేకం చేసేదే చంద్రబాబు నాయుడు గారు. మనకి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకి సెలెక్ట్ కమిటీకి పంపించడం జరిగింది. ఆ బిల్లుని మన ఇటు నుంచి కమిటీ చేసినారు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి కొంతమంది ఫారూక్ షుబ్లీ గారికి, పెద్దలు గౌరవనీయులు మన అహ్మద్ షరీఫ్ గారికి, కొంతమంది పెద్దలకి ఢిల్లీకి పంపించడం జరిగింది. దానికి సంబంధించిన విషయం గురించి మాట్లాడేకి అవన్నీ మీకు తెలియకుండా ఊరికనే మీరు మీ ఉనికిని కాపాడుకోవాలా, మీ పని అయిపోయింది, మీకు ముస్లిం సమాజం నమ్మదు. ఎందుకంటే గతంలో చూసాం, యాదైతే ఎన్ఆర్సీ బిల్ తెచ్చినారో నల్ల చట్టం ఆ రోజు కేంద్ర ప్రభుత్వము, దానికి ఇరవై రెండు ఎంపీలు లోక్సభలో మద్దతు తీలేదా? జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు తీలేదా వాళ్ళు ఎన్ఆర్సీ బిల్లుకి? మీకు తెలీదా? అదే విధంగా రాజ్యసభలో విజయసాయి రెడ్డి మద్దతు తీలేదా ఎన్ఆర్సీ నల్ల చట్టానికి మద్దతు ఇవ్వలేదా? ఈ రోజు మీరు మాట్లాడుతా ఉన్నారా? సిగ్గు లేకుండా ఈ రోజు మీకు అన్ని దొంగనాట ఆట ఆటలాడుతా ఉన్నారా? మీరు మాట్లాడుతా ఉన్నారా? అన్ని తెలిసిపోయింది. ముస్లిం సమాజం మీ నమ్మదు మీకు, జగన్మోహన్ రెడ్డికి మీకు నమ్మదు. అదే విధంగా చూస్తే కరోనా వచ్చినది ముస్లింస్ తోనే అని ఆ రోజు క్యాబినెట్ లో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ లో నారాయణ స్వామి మంత్రి చెప్తే ఆ రోజు ముస్లిం మనోభావాలు దెబ్బతింటే ఆ రోజు కనీసం జగన్మోహన్ రెడ్డి ఆ నారాయణ స్వామి మంత్రికి మంత్రి పదవి నుంచి సస్పెండ్ చేసినారా నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు మీరు మాట్లాడుతా ఉన్నారు ముస్లిం పక్షాన అని. మీకు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే కాదు, గతంలో ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి మాకి ముస్లింలకి అండగా ఉన్న పార్టీ ఒక లఘుక పార్టీ యాదుందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పక తప్పదు. ఈ రోజు మీరు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి జగన్మోహన్ రెడ్డికి లేదు, మీకు అస్సలు లేదని కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తుంగలో తొక్కడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఇచ్చిన పథకాలని ఆ రోజు తుంగలో తొక్కడం జరిగింది. విదేశీ విద్య ఈ రోజు మనకి హజ్ యాత్రకు పోయి కూడా లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు వేల కోట్లు ఈ రోజు బడ్జెట్ ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఒక్కటంటే ఒక రూపాయి మీ హయాంలో ప్రత్యేకంగా మైనార్టీకి బడ్జెట్ ఇచ్చా ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి? అడుగుతా ఉన్నా మీకు సూటిగా. మసీదులకి మరమ్మతులకి డబ్బులు ఇచ్చారా నేను అడుగుతా ఉన్నా సూటిగా. ఒక రూపాయి మసీదుల కోసం రంజాన్ మాసంలో మరమ్మతులకి డబ్బులు ఇచ్చారా? మీరు ఆ రోజు ప- పట్టుకొని బుక్కులు పట్టుకొని తిరిగినారు, హర్ దిల్ మే జగను, హర్ సిర్ మే జగను అని. ఇంతవరకు ఒక రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు జగన్మోహన్ రెడ్డి. మీరు ఈ రోజు అతను వకాలత్ తీసుకొని వచ్చి మాట్లాడుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లేకుండా మాట్లాడతారు. మీ పని అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ఎందుకంటే ఆ దొంగారెడ్డికి మనకి పదకొండు సీట్లకి పంగనామాలు పెట్టారు ప్రజలు. ఇప్పుడు మీ పార్టీ చరిత్రలో లేదు. మీ కా- తల్లి కాంగ్రెస్ కన్నా ఉంది కానీ ఈ పిల్ల కాంగ్రెస్ కి పుట్టగతులు లేకుండా చేసినారు మన తెలుగుదేశం పార్టీ, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.